హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు మన ఛానల్లో video వచ్చేసి puri అలాగే ఆలు కర్రీ చాలా టేస్టీగా ఇంట్లోనే హోటల్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేయబోతున్నాను. పూరీలు పొంగుతూ ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని గోధుమ పిండి వేసుకోవాలి. మనకి పూరీలు ఎన్ని కావాలో చూసుకొని దాన్ని బట్టి గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకొని ఇప్పుడు కొంచెం రుచి సరిపడా సాల్ట్, వన్ టీ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వని సూజీ రవ్వ అని కూడా అంటారు. మనం ఉప్మా చేసుకుంటాం కదా రవ్వ. ఈ రవ్వ వేసుకోవడం వల్ల పూరీలు కొంచెం క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయి. ఇలా బొంబాయి రవ్వ వేసుకొని అలాగే వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఈ పిండిని చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి, మరీ సాఫ్ట్గా కలుపుకూడదండి. అలాగే వాటర్ ఒకసారే కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ ఈ పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. వాటర్ ఒకసారి వేసి కలిపితే పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. అందుకే వాటర్ కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఈ పిండిని చపాతీ పిండి కన్నా ఇంకా గట్టిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, అలానే సాఫ్ట్గా కాకుండా కొంచెం మీడియంగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి పిండి మొత్తం బాగా కలిపి ఇప్పుడు మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టి నాననివ్వాలి. ఈ పిండిలో బొంబాయి రవ్వ వేసాం కాబట్టి కొంచెం టెన్ మినిట్స్ వరకు ఈ పిండిని పక్కన పెట్టి బాగా నాననివ్వాలి. ఇప్పుడు ఈ పిండి నానేలోగా మనం ఆలు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు, చిన్న అల్లం ముక్క తీసుకొని దంచి వేసుకోవాలి. ముక్కలుగా కాకుండా ఇలా అల్లాన్ని దంచి వేసుకోవాలి. అల్లం దంచి వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే ఈ ఆలూ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలనుకుంటే మూత పెట్టి మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఉడికించిన బంగాళదుంప తీసుకొని ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా ఇలా చేత్తో కొంచెం మెత్తగా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం చిన్న చిన్న ముక్కల్లా ఉండేలాగా ఈ విధంగా చేసుకోవాలి. మీకు ఇలా ముక్కల్లా ఇష్టం లేదనుకుంటే బాగా మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. చూసారు కదా, ఆనియన్స్ అయితే ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ముందుగా మెత్తగా చేసిన బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా బంగాళదుంప వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వన్ మినిట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఈ బౌల్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకొని కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి పిండిని. ఇలా ఈ విధంగా ఉండలు లేకుండా ఈ పిండి మొత్తం కూడా ఇలా లిక్విడ్ లాగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న ఆలూ కర్రీ ఇలా కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ఈ కర్రీలో మనం ముందుగా కలిపిన శనగపిండి వాటర్ వేసుకోవాలి. ఇలా శనగపిండి వాటర్ వేసుకొని స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కర్రీని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మరీ థిక్గా కాకుండా కొంచెం ఈ విధంగా పలచగా ఉండేలాగా చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఈ కర్రీ చిక్కబడుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేస్తే ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా ఈ ప్రాసెస్లో ఆలూ కర్రీ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కలిపిన పూరీ పిండి తీసుకొని ఇప్పుడు పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ పూరీ పిండిని తీసుకొని ఒకసారి ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వన్ టు టూ మినిట్స్ వరకు ఇలా బాగా పిండి అనేది కలుపుకుంటే పూరీలు అనేది కొంచెం సాఫ్ట్గా బాగా వస్తాయి. ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనకి నచ్చిన సైజులో ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇలా రౌండ్గా ఉండలాగా చేసుకోవాలి.
ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకొని పైన కొంచెం ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలి. మనం జనరల్గా పూరీలు చేసేటప్పుడు పూరీలకి పైన కొంచెం పొడిపిండి అనేది వేస్తాము. అలా పొడిపిండి వేయకుండా ఇలాగా ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసుకుంటే పూరీలు అనేది చక్కగా వస్తాయి. అలాగే పూరీలు ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కూడా మనకి ఆయిల్ అనేది కొంచెం పిండి పిండిలాగా అయిపోయి ఆయిల్ కొంచెం పాడవుతుంటుంది. అలా పాడవకుండా ఇలా పూరీలు చేసేటప్పుడు ఒక టూ త్రీ డ్రాప్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా ఈ విధంగా పూరీలు చేసుకుంటే ఆయిల్ అనేది పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ పూరీలు కూడా బాగా పొంగుతాయి. అలాగే పూరీ కూడా ఆయిల్ పీల్చకుండా బాగా వస్తాయి. ఇలా పూరీ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మిగతా పిండి ఉండలన్నీ కూడా ఇలానే పూరీలా చేసుకోవాలి. ఇక్కడ ఇంకో పిండి ముద్ద తీసుకొని చూపిస్తున్నాను చూడండి. ఒక టూ డ్రాప్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా ఇలాగా పూరీలాగా చేసుకోవాలి. మరీ స్పీడ్గా కాకుండా కొంచెం స్లోగా మనకి రౌండ్ షేప్ వచ్చేలాగా ఈ విధంగా చేసుకుంటే రౌండ్గా చాలా బాగా వస్తాయి అన్నమాట. పూరీలు మరీ మందంగా కాదు, అలానే పలుచగా కాకుండా ఇలా video క్లిప్లో చూపించిన విధంగా ఇలాగా చేసుకుంటే పూరీలు బాగా పొంగుతాయి. ఇప్పుడు పూరీలన్నీ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం చిన్న పిండి ముద్ద తీసి వేసుకుంటే మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయితేనే పూరి మనం వెయ్యగానే పొంగుతుందనమాట. ఆయిల్ అయితే వేడి లేకుండా పూరి వేసామంటే అస్సలు పొంగదండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా మరిగితేనే పూరి బాగా పొంగుతుంది. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అయితే బాగా మరిగిపోయింది. ఇప్పుడు పూరి వేసి ఈ పూరిని అయితే ఇలాగా ఒక గరిటె సహాయంతో ఇలాగా కదుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్ వేస్తూ ఇలా కలుపుతూ ఉన్నా సరే పూరి అయితే కొంచెం బాగా పొంగుతుంది. ఇక్కడ చూసారు కదా, పూరి అయితే ఏ విధంగా పొంగిందో. ఇప్పుడు మిగతా సైడ్ కూడా వేసుకొని పూరిని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వెంటనే పూరి వేయకుండా ఆయిల్ కొంచెం హీట్ అవనివ్వాలి. మనం పూరి పూరికి కూడా ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకుంటేనే పూరీలు బాగా పొంగుతాయి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు వేరొక పూరి వేసుకొని ఈ పూరిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలానే మిగతా మనం చేసుకున్న పూరీలన్నీ కూడా ఒక్కొక్కటి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చెప్పిన విధంగా పూరీలు అయితే చేశారంటే మనం చేసే ప్రతి పూరి కూడా ఈ విధంగానే పొంగుతుందండి. చాలా బాగా పొంగుతూ వస్తాయి. ఒకసారి తప్పకుండా ఇక్కడ నేను వీడియోలో ఎలా చెప్పానో సేమ్ అలానే మీరు పూరి అండ్ allucurry తయారు చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం చేసే ప్రతి పూరి పొంగుతూ ఉంటుంది. అలాగే టేస్టీగా, క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. మనం ఈ పూరీల్ని ఒకదాని మీద ఒకటి వేయకుండా విడివిడిగా పెట్టామంటే ఈ పూరీలు ఎన్ని గంటలు ఉన్నా సరే ఇలానే ఉంటాయి.
చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా video కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో cooking వీడియోస్ కోసం మన శ్రావణి కరణం కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.